కడప జిల్లా ఇప్పుడు స్టేట్ వైడ్గా టాపిక్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ అన్నా చెల్లెల మధ్య సవాల్ ఎలా చూడాలంటారు కడప ఎంపీ సీట్లో వైఎస్ షర్మిలా పోటీ అందరికీ నమస్కారం అండి ఈ దీన్ని మనం ఎలా చూడాలంటే జగన్ రెడ్డి చేసిన పాపాలు అతనికి ఇప్పుడు శాపాలు అవి తగులుతున్నాయండి రెండు వేల పంతొమ్మిదికి ముందు వాళ్ళ బాబాయ్ని అత్యంత అవినేష ద్వారా అత్యంత ఘోరంగా జగన్ రెడ్డి హత్య చేయించాడు దాని ఫలితమేనండి ఇప్పుడు ఒక పక్కన సునీత రెడ్డి గారు ఒక పక్కన షర్మిళ గారు మాకు న్యాయం కావాలి అని చెప్పి అంత ఎక్కి గొంతు చించుకొని అడుస్తున్నా కానీ న్యాయం దక్కట్లేదండి దాని ఫలితంగానే ఇప్పుడు వైఎస్ వైఎస్ షర్మిళ గారు కడప ఎంపీ గారు నుంచి ఉంటున్నారు మామూలుగా అతని తగిన విధంగా అవినాష్ రెడ్డికి సమాధానం బుద్ధి చెప్తారని మేము భావిస్తున్నామండి వైఎస్ షర్మిలా గారు చూస్తే సొంత చెల్లెళ్ళే మా అన్న పార్టీకి ఓటు వేయొద్దు అంటూ చేస్తున్న ప్రచారం వైఎస్ సునీత గారు అయితే మన్నకు ఓటేస్తే కనుక నాకు న్యాయం జరగదు అంటూ ఆమె చేస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వీటిని ఏమండి ఇప్పుడు ప్రజానీకం మన ఆంధ్రప్రదేశ్ ప్రజానిక దేశం మొత్తం చూసిందండి అతను అవినాష్ రెడ్డిని ఏ విధంగా లాబింగ్ చేసి ఢిల్లీలో మూలుగా జైలుకి వెళ్లకుండా కాపాడాడో మనకు తెలుస్తుంది ఏం కేసు లేని బాబు గారిని అయితేనేమో లోపలించాడండి జగన్ రెడ్డి ఆ మూల వాళ్ళ బాబాయ్ అత్యంగా అత్యంత దారుణంగా దస్తగిరి ద్వారా చంపడం మనందరం చూసాం ప్రెస్ట్ ద్వారా మామూలు అతను చెప్పడం ద్వారా మనకు తెలుసు ద దస్తగిరి గారు చెప్పడం వల్ల ఇది దీనికి తగిన మూల్యం జగన్ రెడ్డి ఎప్పటికైనా చెల్లించుకోవాలండి సొంత బాబాయిని చంపినందుకు మామూలు షర్మిల మామూలు సునీత గారు కూడా అదే చెప్పారండి మాకు మటుకు న్యాయం సొంత అయ్యండి రక్త సంబంధం అయ్యి ఉండి కూడా మాకు అన్యాయం చేయనోడు రాష్ట్ర మొత్తం ప్రజలకి మహిళలకి ఏ విధంగా న్యాయం చేస్తాడని వాళ్ళు ప్రశ్నించారండి ఇది సౌభాగ్యమ్మ గారు కానీ సునీతమ్మ గారు కానీ ఇతనికి వేస్తే ఇంకా మళ్ళీ అంతక పాలన భయంకరమైన నరమేధం జాగితారని మన వాళ్ళు తెలియజేశారండి ఇది ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఇదంతా దృష్టిలో పెట్టుకొని జగన్ యొక్క నైజాన్ని తెలియజేసుకొని అతనికి తగిన విధంగా ఓట్లతో తెలుగుదేశం పార్టీని గెలిచి జగన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నామండి అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక సొంత సొంత అక్కా చెల్లెలకే న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకే న్యాయం చేస్తారని చెప్పి ప్రజల్లోంచి వస్తున్న వాదన అసలు దీన్ని ఎలా చూడాలంటారు ఇది నిజమేనండి ఇప్పుడు సొంత అమ్మకి సామెత ఉందండి ఇది ప్రజలందరూ చర్చించుకుంటున్నారండి ఎలక్షన్ టైం కాబట్టి ఇతను చేసిన దురాగతాలు మొన్న పాపం అనవసరంగా గృహిణి అయిన గీతాంజలిని బయటికి తీసుకొచ్చి ప్రెస్కెక్కిచ్చి వాళ్ళ మామూలు ప్రెస్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామూలు వాళ్ళ ఆయన వాళ్ళ అత్తగారు ఎందుకమ్మ ఇవన్నీ మన కాని అని చెప్పి వాళ్ళు మందలించి ప్రశ్నించినందుకు ఆమె ఆత్మహత్య చేసుకుంటే దానికి టీడీపీకి సంబంధం అంటగట్టి వీళ్ళు అప్పుడు వివేకానంద మంటల్ని చంద్రబాబు నాయుడుకి నారాసుర చరిత్రని ఏ విధంగా అయితే ఆపాదించారో దీన్ని కూడా అలానే తెలుగుదేశం మీద ఆపాదించి వాళ్ళు లబ్ధి పొందాలని చూసారండి ప్రజలందరూ దీన్ని గమనించారు ఇంకా గమనించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నామండి అంటే ఇక్కడ చూస్తే కనుక వైసీపీ నాయకులు చేస్తున్న దురాఘాతాలు ఒక మహిళ చనిపోయింది అంటూ నానా రాద్ధాంతం చేసిన ఈ నాయకులు తెలుగుదేశం పార్టీకి మొన్న ప్రజాగలం సభకి జనాలను తరలించారని చెప్పి ఒక తెలుగుదేశం నాయకుడిని గొడ్డలతో నరికి సంఘ నరికి చంపిన సంఘటన అలాగే పల్నాడులో రాత్రి చూస్తే కనుక కొన్ని కార్లు తగలబెట్టిన సంఘటనలు ఎలా చూడాలంటారు ఒక పక్కన ఎలక్షన్ మూమెంట్ స్టార్ట్ అయినా కూడా ఈ దురాగతాలు ఎలా చూడాలంటారు ఈ ఈ హత్యలు ఇవన్నీ వైసీపీ పుట్టుకే రక్తంలో నుంచి పుట్టిందండి మామూలుగా కోడికత్తి రక్త డ్రామా కత్తిలో నుంచి వివేకా రక్తంలో నుంచి ఇది దాని మూలాలు ఉన్నాయండి ఇది మామూలుగా అసలు వైసీపీ అనేది అంతక పార్టీ అండి ప్రజలందరూ అమాయకంగా తెలియక ఓట్లేసి ఒక అంతకుండి నెత్తిని పెట్టుకున్నారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ తగిన విధంగా ఆలోచించి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మేము కోరుతున్నామండి ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక బస్సు యాత్ర అనేది మళ్ళీ మొదలు పెట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి మరి గతంలో చూస్తే ఈ ఇడుపులపై నుంచి ఇచ్చేపురం దాకా పాదయాత్ర అయితే చేశారు ఇప్పుడు బస్సు యాత్ర అంటున్నారు ఎలా చూడాలంటారు ఈ బస్సు యాత్రని ఈ బస్సు యాత్ర కాదండి ఆయన పొరులు దండాల యాత్ర పెట్టినా కానీ పులివెందులో కూడా గెలవడండి జగన్ రెడ్డి ఆ సీన్ అర్థమైపోయే ఇప్పుడు జనాలు మళ్ళీ మాయ మాయ పుచ్చటానికి ఆ మాయక ప్రజలు మోసగించడానికి బస్సు యాత్ర పెట్టుకున్నాడు ఇది ప్రజలు ఎవరు హర్షించట్లేదండి దీన్ని దానికి ఎవరు హాజరు కావద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం జగన్ రెడ్డి బస్ త్రకు ఎవరు పాల్గొనకూడకుండా బహిష్కరించి తగ విధంగా మామూలుగా అతనికి బుద్ధి చెప్పవలసిందిగా కోరుతున్నామండి మరి చూస్తే కనుక నాలుగు దాదాపు ఐదు సంవత్సరాలుగా ప్రజల్లోకి రావడానికి పరదాలు కట్టుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి రోజు బస్సు యాత్ర అంటూ ప్రజల మధ్యకి అంటే నిజంగానే ప్రజలకు దగ్గరికి వెళ్తారంటారా లేదు లేదంటే అదే బారికేడ్లు అదే పరదాలు మెయింటైన్ చేసే అవకాశం బారికేడ్లు పరదాలు కామన్ గానే ఉంటాయండి ఈ అతను మామూలుగా ఎంజాయ్ బస్సు ఎంజాయ్ చేయడానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆర్టీసీ సొమ్ముని దు దుర్వినియోగం చేశారండి ప్రజలు సొమ్ము అంటే ఏమాత్రం వాళ్ళకి లెక్క లేదు ఇప్పటికే మామూలుగా తీవ్రమైన అప్పులు సుడిగుండంలో ఆంధ్రప్రదేశ్ని ఇంకొద్దిగా సుడుగుండలో నెట్తున్నాడు జగన్ రెడ్డి అతనికి రాష్ట్ర అసలు ప్రజలన్నా కానీ ప్రజల సొమ్ము అన్నా కానీ కనీసం కన్సర్న్ లేదండి అతను ఏందో వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తిలాగా ఎంజాయ్ చేస్తున్నాడు రాష్ట్ర సంపద మొత్తాన్ని లూటీ చేసి ఖాళీ చేశాడండి ఇప్పటికే కొత్త ప్రభుత్వం వస్తే కానీ అతను చేసిన వ్యవహారాలు లేళ్లన్నీ ఇంకా బయటకు వచ్చి అతన్ని జైలుకి వెళ్తాడండి అది త్వరలోనే అది ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ మనం నా ఏర్పడిన ప్రజాగలం అంటూ ప్రతిపక్షాలు ఏర్పాటు చేసిన సభ గురించి అభిప్రాయం ఏమంటారు ఇది మంచి కలయిక అండి ఇది మనం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీని కలుపుకోవటం వల్ల కేంద్రంలో ఈసారి కూడా బీజేపీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయండి మన రాష్ట్రంలో కూడా వాళ్ళు సహాయం తీసుకొని ఈ జగన్ చేసిన అప్పుల నుంచి బయటపడాలన్నా రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించాలన్నా పేద ప్రజలకి ఉన్న పథకాలు సహాయం కావాలన్నా మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అండి అందుకనే అందుకని ఈ మూల ఈ దీన్ని మేము స్వాగతిస్తున్నామండి ముఖ్యంగా చూస్తే ప్రధానమంత్రి గారి ప్రసంగంలో ఎక్కువ ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డిని విమర్శించకపోవటం వెనక కొంత ఆయన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది అందుకనే మోడీ మమ్మల్ని విమర్శించలేదు అని చెప్పి వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఉందంటారా ఉండొచ్చండి ఎందుకంటే అతను కురిదాగా తగిన కప్పం కట్టాడు కాబట్టి ఢిల్లీ వాళ్ళకి ఆ మాత్రం సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కాకపోతే ఇది ప్రారంభోత్సవం కాబట్టి ఇంకా ముగింపు సభ మామలుగా ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో వాళ్ళు ఏ విధంగా మామూలుగా మాట్లాడతారో మనం చూడాల్సి ఉందండి బీజేపీ వాళ్ళు మరి అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు సౌండ్ సిస్టమ్ ఫెయిల్ అన్నీ ఫెయిల్ సభే ఫెయిల్ అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు సభ ఫెయిల్ కావడానికి ప్రధాన కారణం వైసీపీ అల్లరి మొక్కల్ని పంపించిందండి కొంతమందిని డబ్బులు ఇచ్చి వాళ్ళకి గంజాయి మందు పోపించి సభలోకి ప్రవేశపెట్టారండి వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో ఎట్లా ప్రవర్తించారో కూడా తెలియకుండా వాళ్ళు కందుకూరు సంఘటన పునరావృతం చేసి ప్రధానమంత్రికి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వచ్చే విధంగా రావాలని చెప్పి ప్రయత్నించారండి ఇది దేవుడి దేవల్ల అది విఫలమైంది మేము కాబట్టి ఇది చర్యలు మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రం ఖండిస్తున్నాం